హలో మామ, good morning and welcome back to our channel మామ. చాలా రోజుల తర్వాత అయితే మనం కూరగాయలు తేడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మా ఫాదర్ అయితే ఆటోలో వెళ్ళిపోయాడు, నేను మా తమ్ముడు అయితే స్కూటీ వేసుకుని వెళ్దామని రెడీ అయితే అవుతున్నాం అనమాట. ఈరోజు మనం వచ్చేసి బోయిన్పల్లి కొత్తూరు అయితే వెళ్దామని ప్లాన్ ఉంది. ఒక 40,000 క్యాష్ అయితే తీసుకుని వెళ్తున్నాం, ఎందుకంటే రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. ఈరోజు అది కాక ఎక్లిప్స్ ఉంది కదా, అదే గ్రహణం ఉంది. అంటే మూన్ వచ్చేసి మనకి మొత్తం క్లౌడ్స్తో కవర్ అయిపోతుంది అనమాట, మూన్ అసలు కనిపించదు. దాన్ని ఫుల్ మూన్ ఎక్లిప్స్ అని అంటారు, అంతే అనుకుంటా నాకు తెలిసి. ఏమన్నా మిస్టేక్ చెప్పుంటే మాత్రం కరెక్ట్ అయితే చేయండి మామ. అంటే ఈ గ్రహణం టైంలో కొంచెం బయటికి రావద్దని చెప్తారు, ఇది కూడా నమ్మేవాళ్ళు చాలామంది అయితే ఉంటారు కాబట్టి ఈరోజు మార్కెట్ ఎలా ఉంటుందో అయితే చూసుకోవాలి. ప్లస్ మనం సోమవారానికి కూడా తెస్తామన్నమాట, ఎందుకంటే మిగిలిపోయిన కూరగాయలే సోమవారం కూడా అమ్ముతాం. ఎందుకంటే పెద్ద మార్కెట్ అయితే ఉండదు మన దగ్గర, పెద్ద బిజినెస్ అయితే ఉండదు అనమాట. అందుకని ఈ రోజుకి రేపటికి కలిసి అయితే తీసుకుని వస్తాం మొత్తం కూరగాయలు వచ్చేసి. మొత్తానికి ఏటీఎం దగ్గరికి అయితే వచ్చేసాం మామ. ఏటీఎంలో ఒక 10,000 అయితే విత్డ్రా చేసేసి నా దగ్గర ఒక 30,000 ఉన్నాయి అకౌంట్లో, ప్లస్ క్యాష్ కలిపి మొత్తం 40,000 తీసుకుని అయితే స్టార్ట్ అయితే అయిపోయాం మామ మొత్తానికి బోయినపల్లి. ఇప్పుడు మార్కెట్లోకి వెళ్ళి మీకు ఎట్లా ఉన్నాయి రేట్స్ అనేది చూపించేస్తా పదండి మామ. మొత్తానికి బోయినపల్లి మార్కెట్కి అయితే వచ్చేసాం. మార్నింగ్ 5:20 5:30 ఆ టైం అయితే అవుతుంది, అందుకే ఇంకా సూర్యుడు అయితే సరిగా రాలేదన్నమాట బయటకి. ఇంకా చూసుకోవచ్చు లైట్స్ కూడా ఇంకా ఆన్లోనే అయితే ఉన్నాయి బోయినపల్లిలో వచ్చేసి. ఫస్ట్ మనం వచ్చేసి కీరా తీసుకోవడానికి అయితే వచ్చేసాం. ఇదైతే లోకల్ కీరా, మనది నార్త్ కీరా అనమాట. ఇది కొన్ని కొన్ని చేదులు వస్తూ ఉంటాయి, అందుకని ఇంగ్లీష్ కీరా, బెంగళూరు కీరా అయితే తీసుకుని వెళ్తూ ఉంటాం. అది కావాల్సిన వాళ్ళు అది, ఇది కావాల్సిన వాళ్ళు ఇది అయితే కొనుక్కుంటారనమాట. ఇది వచ్చేసి మనకి కేజీ 30 రూపాయలు అయితే పడుతుంది మామ. 20 కేజీల బ్యాగ్ అయితే ఉంటుంది ఇది, అంటే కవర్ అయితే ఉంటుంది. రెండు కవర్లు అయితే తీసుకున్నాం. ఒక్కొక్క కవర్ వచ్చేసి మనకి 600 అయితే పడింది. 1200 అక్కడైతే అయిందనమాట. మీరు కావాలంటే కౌంట్ చేసుకోండి మామ, మనకి ఖర్చు ఎంత అయిందో మీకు ఫైనల్గా తెలుస్తుంది. అంటే కొన్ని మిస్ అవుతాయి, నేను మా తమ్ముడు రెండు చోట్లకి వెళ్ళి తీసుకున్నాం కాబట్టి నేను మొత్తం అయితే చూపించలేదు. తర్వాత వచ్చేసి సొరకాయ అయితే 2 కవర్లు తీసుకున్నాం. సొరకాయ రేట్ అయితే పెరిగింది మామ. కవర్ వచ్చేసి మనకి 350 అయితే పడుతుంది. రెండు కవర్లు వచ్చేసి 700 అయితే పడ్డాయి అనమాట. ఆలు క్వాలిటీ అయితే ఈరోజు చూసుకోవచ్చు మామ, నెంబర్ 1 క్వాలిటీ అయితే ఉంది. ఇతని దగ్గర ఫస్ట్ టైం తీసుకుంటున్నా నేను, క్వాలిటీ బాగుంటే మాత్రం ఇంకా ఇతని దగ్గర అయితే తీసుకుందాం. ఇది వచ్చేసి మనకి 20 రూపాయలు అయితే పడింది. 2 బ్యాగులు అయితే తీసుకున్నా, 50 కేజీలు 55 కేజీలు ఒకటి. తర్వాత ఇది చూసుకోవచ్చు మామ, ముళ్ళ వంకాయ క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంది. అంటే మార్నింగ్ కటింగ్ చేసుకొని వచ్చినట్టయితే ఉందన్నమాట బోయినపల్లిలో కూడా మాలు. ఇది వచ్చేసి మనకి ఈ ట్రే ఉంది కదా, ఇది 15 కేజెస్ ఉండొచ్చు నాకు తెలిసి, ఎందుకంటే వంకాయ వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి 15 అంటున్నా. ఇది వచ్చేసి మనకి ఇది ట్రే వచ్చేసి 750 అయితే పడింది, అంటే 45 రూపాయల దాకా వంకాయ అయితే పడింది అనమాట మనకి. తర్వాత అరటికాయ గెల 2 అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ఒక్కొక్కటి 400 450 అయితే పడుతుంది. ఈ రెండు అయితే తీసుకున్నాం. 800 900 అయింది, ఇది కరెక్ట్గా ఐడియా లేదు మామ. తర్వాత పల్లి అయితే క్వాలిటీ చూసుకోవచ్చు, నెంబర్ 1 అయితే ఉంది. ఇదైతే మట్టి కూడా లేదనమాట పల్లీలో వచ్చేసి. ఇదైతే మనకి 50 రూపాయలు అయితే చెప్తున్నారు. 48కి అయితే నేను మాట్లాడి తీసుకున్నాను. 45కి అడుగుంటే ఇచ్చేవాళ్ళు అనుకుంటా, 48 ఫైనల్ చేస్తారు. 48కి అయితే తీసేసుకున్నా. ఒకటి బ్యాగ్ వచ్చేసి ఇది 60 కేజీలు ఏమో ఉంది.
తర్వాత వైట్ మిర్చి మామ, వైట్ మిర్చి క్వాలిటీ కూడా అయితే మీరు చూసుకోవచ్చు, నెంబర్ 1 అయితే ఉంది క్వాలిటీ వచ్చేసి. ఇది మనం సగం బ్యాగ్ అయితే తీసుకున్నాం, అంటే ఫుల్ బ్యాగ్ ఉంటుంది, దాన్ని సగం కట్ చేసి ఇస్తారనమాట. ఇది వచ్చేసి మనకి వైట్ మిర్చి 45 నుండి 50 ఆ రేంజ్లో ఉంది రేట్ వచ్చేసి, A1 quality కావాలంటే. తర్వాత బ్లాక్ మిర్చి, నల్ల మిర్చి, ఇది కొంచెం కారం ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 35 రూపీస్ వరకు ఉంది రేంజ్, మ్యాక్సిమం రేంజ్. ఇది వచ్చేసి మనకి 32 అయితే ఇచ్చాడు అనమాట అన్న. ఎప్పుడు మనం ఈ అన్న దగ్గర తీసుకుంటాం. సో మనకి 32 రూపాయలకి అయితే ఇచ్చేసారనమాట. ఇది ఒక సగం బ్యాగ్ అయితే తీసుకున్నాం. ఇక్కడ చామగడ్డ దగ్గర మనకి బిస్కెట్ అయితే అయింది మామ. నేను 2 కవర్లు తీసుకున్నా, మా తమ్ముడు నాకు తెలియకుండా ఇంకో కవర్ అయితే తీసుకున్నాడు. మొత్తం 3 బ్యాగులు అయితే తీసుకున్నాం. ఈ 3 కవర్లు అమ్మేసరికి మనకి 1 వీక్ అయితే అయిపోతుంది. ఇది నిల్వ ఉంటుంది కాబట్టి కొంచెం ప్రాబ్లం ఏం లేదు. తర్వాత పొట్లకాయ దగ్గరకు అయితే వచ్చేసాం. స్నేక్ గార్డ్ అంటారు దీన్ని. ఇది వచ్చేసి మనకి 350 అయితే పడింది, అంటే 400 చెప్పారు. 350కి అయితే నేను రెండు మాట్లాడి అయితే తీసుకున్నా. క్వాలిటీ అయితే బాగుంది మామ, కాయ అయితే మంచిగా వచ్చింది. కాకపోతే చాలా అయితే మిగిలిపోయినాయి ఈరోజు. తర్వాత క్యాలీఫ్లవర్ మామ, ఇదైతే ఇప్పుడు వర్షాలు తగ్గినాయి కదా, కొంచెం క్వాలిటీ అయితే బాగా వస్తుంది అనమాట. క్యాలీఫ్లవర్ వచ్చేసి పురుగు కూడా అంత ఎక్కువ అయితే రావట్లేదు. ఇది వచ్చేసి మనకి బ్యాగ్ 300 అయితే చెప్పారు, 3 బ్యాగులు అయితే తీసుకున్నాము మామ. తర్వాత క్యారెట్ అయితే ఈరోజు అసలు క్వాలిటీ అయితే బాగాలేదు. అంటే మనది కాకుండా ఇది బెంగళూరు క్యారెట్ అయితే బాగా వచ్చింది, అది మంచి కలర్ బాగుంది, కానీ అది స్వీట్నెస్ ఉండదు, తక్కువ ఉంటుంది, అందుకని తీసుకోలేదు. ఇది వచ్చేసి మనం 550 అయితే పడింది, 3 బ్యాగులు అయితే తీసుకున్నాం. తర్వాత ఇంగ్లీష్ కీరా మామ, ఇది వచ్చేసి మనకి కేజీ 40 రూపాయలు అయితే పడుతుంది. ఇది వచ్చేసి మనం 2 బ్యాగులు అయితే తీసుకున్నాం అనమాట. 800 ఒకటి, 800 ఒకటి, 1600 అయితే అక్కడ అయింది. తర్వాత బీట్రూట్ అయితే బాగానే వచ్చింది మామ, క్వాలిటీ చూడడానికి అంత కలర్గా లుక్ లేకపోయినా కానీ క్వాలిటీ అయితే బాగుంది. ఇది వచ్చేసి మనకి 25 రూపాయలు కేజీ అయితే పడుతుంది. ఇది ఒక 30 కేజీలు ఉంది కవర్ వచ్చేసి, 31 కేజీ అంటే 700 750 ఆ రేంజ్లో అయితే అయిందనమాట. తర్వాత బోయిన్పల్లిలో కూడా మనకి నాటు టమాటాలు అయితే వస్తున్నాయి అనమాట. ఇది బెంగళూరు నాటు. ఇది వచ్చేసి మనకి 500 అయితే పడుతుంది బ్యాగ్ వచ్చేసి, అదే ట్రే వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మనం ఒక 3 ట్రేలు అయితే తీసుకున్నాం, 1500 అయితే పడింది అనమాట. తర్వాత కాకరకాయ మామ, మనం కొత్తూరులోకి వచ్చి కాకరకాయ దగ్గరకు అయితే వచ్చేసాం. చూసుకోవచ్చు ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో కవర్లు పెట్టేసి. ఇది మార్నింగ్ వీళ్ళు ఎర్లీ మార్నింగ్ లేచి తెంపేసుకొని 9 o'clock కల్లా వచ్చి 8:30 9 కల్లా వచ్చి అమ్ముతూ ఉంటారు. ఇది వచ్చేసి మనకి 500 అయితే పడింది. దొండకాయ అయితే ఇప్పుడే వచ్చింది మామ, ఇప్పుడే బండి పైన ఒక ఆయన తెంపుకొని అయితే వచ్చాడు. ఇది వచ్చేసి మనకి 45 రూపాయలు అయితే పడుతుంది నాటు దొండకాయ. 45 రూపాయలు అయితే ఉంది మామ దొండకాయ కూడా వచ్చేసి కాస్ట్ వచ్చేసి. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంటుంది. తర్వాత ఒక సంచిలో ఒక ఆయన పెద్ద ఆయన 2 కవర్లు తీసుకొని అయితే వచ్చాడు బెండకాయ. ఒకటి 24 కిలోలు ఉంది, ఒకటి 25 కిలోలు ఉంది. రెండు మనమే అయితే తీసేసుకున్నాం. ఇది కాకుండా ఇంకొకటి 11 కేజీలు ఇంకోటి తీసుకున్నాం. 50 రూపాయలు అయితే పడుతుంది బెండకాయ. మనం మాట్లాడి 45కి తీసుకున్నాం అనమాట. బీరకాయ చూసుకోవచ్చు మామ, నాటు బీరకాయ. ఇదైతే మనం 2 కవర్లు అయితే తీసుకున్నాం. 50 రూపాయలు పడింది ఒక్కొక్క కవర్ వచ్చేసి. ఒక్కొక్క కవర్లో 20 కేజీలు అయితే ఉంటాయి, అంటే 2000 అక్కడే అయింది మనకి. తర్వాత చిక్కుడుకాయ అయితే రేట్ చాలా ఉంది మామ. ఇది వచ్చేసి మనకి కిలో 70-80 రూపాయల వరకు అయితే ఉందన్నమాట. ఇంకెంత కమ్మాలో అర్థమైతే కావట్లేదు. పావు కిలో 30కి అయితే అమ్మేసాను అనమాట. ఇది వచ్చేసి మనకి కేజీ 80 70 రూపాయలు అయితే పడింది. 15 కేజీలు అయితే ఉంది. తర్వాత మార్కెట్లోకి అయితే వచ్చేసామమ్మ. కొన్ని చూపినే ఉంటాయి కదా, అవి అయితే చూపిస్తున్నాం మీకు. దోసకాయ వచ్చేసి మనకి 20 రూపాయలు బ్యాగ్లోనే పడుతుంది. అంటే దోసకాయ కూడా రేట్ అయితే పెరిగింది మామ. తర్వాత చిక్కుడుకాయ వచ్చేసి మీకు 30 రూపాయల నుండి 40 రూపాయల వరకు అయితే ఉంది. నేను తీసుకురాలేదు, నాకు అంత ఐడియా లేదు రేటు. కాకపోతే 30 నుండి 40 రూపాయలు అయితే ఉంటుంది మామ రేట్ వచ్చేసి చిక్కుడుకాయ. తర్వాత వచ్చేసి మనం పచ్చి మామిడికాయల దగ్గరికి అయితే వచ్చాం. పచ్చడి మామిడికాయల దగ్గరికి. ఇది వచ్చేసి మనకి 40 రూపాయలు అయితే ఉందన్నమాట. ఈ కాయలు కొంచెం చిన్నగా వచ్చినాయి, అందుకని కాయ 20 రూపాయలకి అయితే ఇచ్చేసాం. మనకి ఒక కేజీలో 4 కాయల కంటే ఎక్కువ రావు మ్యాక్సిమం. సో మనకి ప్రాఫిట్ కూడా కొంచెం తక్కువే ఉంటుంది దాంట్లో, ఎందుకంటే మొత్తం అమ్మలేం కాబట్టి. తర్వాత ఇది చిలకడ దుంప అమ్మ, ఇది వచ్చేసి మనకి 40 రూపాయలు అయితే ఉంది. క్వాలిటీ అయితే A1 అయితే ఉంది. తర్వాత ఇది వచ్చేసి మనం నిన్నటిదనమాట, ఇది లైట్. తర్వాత ఆటో చూసుకోండి మామ, ఫుల్ అయితే అయిపోయింది. చెప్పా కదా, ఒక్కొక్క రకం వచ్చేసి 2-3 బ్యాగులు అయితే తీసుకున్నాం, అందుకని ఆటోలో ఖాళీ అయితే లేదనమాట. సో ఆటో తీసుకొని ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాలి. ఈరోజు మనకి టోటల్ ఖర్చు వచ్చేసి 39,000 రూపాయలు అయింది మామ. ఈరోజు ఏమైందో చూడాలి మరి మొత్తానికి. సో సేల్ అయితే అయిపోయింది మొత్తానికి. మనకి నా అకౌంట్లో వచ్చేసి 13,945 అయితే పడ్డాయి. మా తమ్ముడి అకౌంట్లో 12,300 అయితే పడ్డాయి. నాకు వచ్చేసి క్యాష్ ఏమో 3,700 నాకైతే క్యాష్ వచ్చిందనమాట. మా తమ్ముడికి వచ్చేసి ఒక 2,000 క్యాష్ అయితే వచ్చేసింది. మొత్తం ఎంత మేము ఎంత రావాలి అనేది అయితే చెప్తా చూడండి మామ. Let's go. చూడండి మామ, మనకి మొత్తం ఖర్చు అయితే 39,000 అయితే అయింది. దీంట్లో నా దగ్గర రౌండ్ ఫిగర్ 14,000 అయితే అమ్మాను అనమాట. అంటే ఒక 45 రూపాయలు ఏముందిలే అని రౌండ్ ఫిగర్ వేస్తా. మా తమ్ముడి దగ్గర 12,300 అయితే అమ్మామన్నమాట. సో టోటల్ క్యాష్ వచ్చేసి మనకి 5,700 అయితే వచ్చింది. సో మనకి ఇంకా 7,000 అయితే రావాలి మామ, ఇంకా రావాల్సింది.